హాయ్ ఫ్రెండ్స్, కొత్త రుచికి స్వాగతం. ఈరోజు మనం స్పెషల్గా కొబ్బరి బూరెలు వండేసుకుందామండి. విలేజ్ స్టైల్లో విలేజ్లో కొబ్బరి బూరెలు వండేసుకుందాం. మనం రైస్ని నానబెట్టుకోవాలండి. నైట్ నానబెట్టుకుని డ్రైన్ చేసుకుని ప్రక్కన పెట్టుకోవాలి. ఈ రైస్ని కొంచెం డ్రైన్ అయిపోయిన తర్వాత పౌడర్గా పెట్టుకొని, పౌడర్ అయిపోయిన తర్వాత మనం ఇట్లా జస్ట్ ఇట్లాగా జల్లెడతో జస్ట్ మనం ఇలా జల్లించుకోవాలి. ఎంత కొంచెం ఊక లాంటిది రాకుండా సాఫ్ట్గా ఉండేటట్టు పిండిని ఇట్లా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత కొబ్బరి తీసుకోవాలండి. పచ్చి కొబ్బరి ఒక కాయ తీసుకున్నాను నేను. పెద్ద కాయ తీసుకొని ఇట్లా తీసుకొని బ్లెండ్ చేసుకోవాలి. జస్ట్ కొంచెం కొంచెం నీరు వేసుకుంటూ ఇట్లా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేయడం వల్ల ఈ కొబ్బరి కూడా మనం దీనిలో కొబ్బరి బూరెలు యాడ్ చేసుకుంటాం. అట్లనే 2 kgs బెల్లం తీసుకున్నామండి. ఆ బెల్లాన్ని జస్ట్ ఇట్లాగా నేను క్రష్ చేసి ఒక 1 లీటర్ వాటర్ వేసేసుకొని ఇట్లాగా మరిగించుకొని జస్ట్ ఇట్లా వాటర్ అయిన తర్వాత దీన్ని కూడా డ్రైన్ చేసుకోవాలి. ఎందుకంటే దీనిలో చిన్న చిన్న అంటే ఇసుక పాటికి లాంటివి ఇలా ఉంటాయండి. అలాంటివి మనకి తగలకుండా ఇట్లా వడపోసుకుంటే అలాగా కాకుండా ఉంటుంది. అలాగే వేరే ఒక మనం ఒకటి పెట్టుకొని ఒక బౌల్ లాంటిది దానిలో ఇట్లాగా బాగా మరిగించేంత వరకు బెల్లం బాగా ఇట్లా పాకం వచ్చేలాగా తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా లేత పాకం వచ్చే వరకు జస్ట్ మనం తిప్పుతూ ఉండాలి. కొబ్బరి వేసాం కాబట్టి దీనిలో కొబ్బరి వేసి యాడ్ చేసాము. ఈ కొబ్బరి వేసాం కాబట్టి అడుగంటకుండా మెల్లగా తిప్పుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఈ కొబ్బరి వేయడం వల్ల ఇది అడుగున అంటుకుపోయి మాడిన అట్ట అవుతుంది. అట్లా కాకుండా జస్ట్ మనం ఇట్లా తిప్పుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఈ కొబ్బరి వేయడం వల్ల కొబ్బరి బూరెల్లో చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూసారా ఫ్రెండ్స్, మనం చెక్ చేసుకుందాం ఒకసారి పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసే విధానం ఇది. జస్ట్ ఇట్లా వాటర్లో ఒక 1 డ్రాప్ మనం ఆ పాకాన్ని వేసినట్లయితే ఇలా దగ్గరికి రాకుండా ఇట్లా చెదిరిపోతూ ఉంటే పాకం ఇంకా కాలేదని అర్థము. సో కొంచెం మెత్తగా అయ్యే వరకు అంటే ఉండ వచ్చేలాగా చేసుకుంటే పాకం రెడీ అయినట్టు. పాకం అయిపోయిన తర్వాత జస్ట్ మనం ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని యాడ్ చేసుకొని ఈ విధంగా తిప్పుకోవాలి. ఉండలు లేకుండా ఉండలు ఉండలుగా లేకుండా సాఫ్ట్గా అయ్యేటట్లుగా ఇట్లా మనం తిప్పుకుంటూ మెల్లమెల్లగా పిండి వేసుకుంటూ మెల్లమెల్లగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇలా తిప్పుకోవడం వల్ల మనకి ఈ పాకం అనేది దగ్గరికి వస్తుంది అనమాట. చలివిడిలాగా తయారవుతుంది. ఆ విధంగా వచ్చేంత వరకు మనం ఇట్లాగా తిప్పుతూనే ఉండాలి. మరీ ఎక్కువ ఫ్లేమ్ కాకుండా కొంచెం తక్కువ మంట మీద ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకోవడం వల్ల మాడిపోకుండా ఉంటుంది. ప్లస్ ఈ ఏమంటారు ఈ చలివిడి అనేది దగ్గరికి వచ్చేలాగా చూసారా ఫ్రెండ్స్, ఇట్లా చలివిడిలాగా తయారవుతుంది. ఈ చలివిడిలాగా తయారైన దాన్ని మనం కొంచెము జస్ట్ మనం ప్రక్కన పెట్టుకొని, నేను 2 కేజెస్కి లెక్క చెప్తున్నానండి. ఈ 2 కేజెస్కి ఒక పెద్ద కొబ్బరికాయ వేసేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఇట్లాగా మనం ఒక్కొక్కటి అరిసెలు చేసే విధంలాగానే మనం ఇట్లా ఒక్కొక్కటి తీసుకొని జస్ట్ ఆయిల్ ఇట్లా మనం చేతికి అంటించుకొని ఆయిల్ని దాన్ని ఇట్లా అరిసె షేప్లో వేసేసుకొని ఒక్కొక్కటిగా మెల్లగా వేసుకోవాలి. మనం ఈ ఆయిల్ అంతా కొంచెం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మెల్లగా వేసుకోవడం వల్ల ఇవి ఒక్కొక్కటి అంటే రెండు రెండు ఇట్లా అతుక్కుపోకుండా ఉంటాయండి. సో ఇలా వేయాలండి. ఈ కొబ్బరి బూరెలు చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఊర్లో విలేజ్లో మన ఫెస్టివల్స్కి అట్లనే అకేషన్స్కి మనం ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇట్లా ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. ఇవి ఒక 10 డేస్ అట్లా నిల్వ కూడా ఉంటాయి. మనం స్టోర్ చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటాయండి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మా విలేజ్లో అయితే మా ఇంట్లో ఇట్లా తయారు చేస్తారు. మేము ఊరికి వెళ్ళినప్పుడు ఫెస్టివల్స్కి ఇలాగ మేము కూడా హ్యాపీగా అందరు కూర్చొని మాట్లాడుకుంటూ ఇలాగా ప్రిపేర్ చేసుకుంటూ వేడివేడిగా కొబ్బరి బూరెలు తింటాం అనమాట. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చాలా త్వరగా అయిపోయే డిష్ అండి ఇది. చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. Then మళ్ళీ ఇంకా మనం అందరము హ్యాపీగా ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసుకొని తింటే మంచిగా నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతుంది అనమాట. అంత బాగుంటాయి. కొబ్బరి వేయడం వల్ల మరింత రుచిని ఇస్తుంది. సో అరిసెలు అంటే మనం అరిసెల్లాగానే ఇవి కూడా అదే టేస్ట్ ఉన్నా ఇవి కొబ్బరి వేయడం వల్ల ఇంక మరొక టేస్ట్ అనేది చేకూరుతుంది. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you. Thanks for watching. Please like, share and subscribe.